అందరికీ నమస్తే అండి. కడప స్టీల్ ప్లాంట్ అనేది కొన్ని దశాబ్దాల కల. రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా దీని మీద వరుస హామీలు ఇస్తూనే ఉన్నారు, కానీ నెరవేర్చలేదు. చివరికి రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు గారు ఒకసారి శంకుస్థాపన చేయడం, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రెండుసార్లు దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. సో చివరికి ఇప్పుడు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ విషయంలో కొంచెం సీరియస్గా కసరత్తు చేయడం ప్రారంభించిందనమాట. సో ఇది ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఫస్ట్ ఫేజ్ పూర్తి చేస్తాము అని ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తోంది. అయితే ఈ మాటలు విని విని ఆ కడప జిల్లా ప్రజలకు కూడా, ఆ ప్రాంత ప్రజలకు కూడా బోరు కొట్టుంటుంది. వాళ్ళు కూడా నమ్మకం కోల్పోయి ఉంటారు. ఎందుకంటే ఈ మాటలు ప్రతి ఒక్కరూ చెప్పేవాళ్ళే. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు దీనికి శంకుస్థాపన చేస్తూ మూడేళ్లలో ఇది పూర్తవుద్ది అని చెప్పారు. అవ్వలేదు. అంతకుముందు చంద్రబాబు గారు రెండు వేల పద్దెనిమిదిలోనూ పదిహేడులోనూ శంకుస్థాపన చేస్తూ అదే చెప్పారు, అవ్వలేదు. సరే, ఇప్పుడు ఉన్న ప్రణాళిక ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక యాక్షన్ ప్లాన్, ఒక రోడ్ మ్యాప్ కూడా ఖరారు చేశారు. దీనికి సంబంధించి జీవో కూడా నిన్న రిలీజ్ చేశారనమాట. సో ఇది మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్లు ఫస్ట్ ఫేజ్లో ప్రాజెక్టు, సెకండ్ ఫేజ్లో పదహారు వేల మూడు వందల యాభై కోట్లు ఇన్వెస్ట్మెంట్. ఫస్ట్ ఫేజ్ వర్క్స్ ఏమో జనవరి రెండు వేల ఇరవై ఆరున మొదలవుతాయి. ప్రొడక్షన్ ఉత్పత్తి స్టార్ట్ అయ్యేదేమో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి, రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ నాటికి ఉత్పత్తి స్టార్ట్ అవ్వాలనేది వీళ్ళు అనుకున్న యాక్షన్ ప్లాన్. అలాగే ఫేజ్ టూ నిర్మాణం స్టార్ట్ అయ్యేది జనవరి రెండు వేల ముప్పై ఒకటి నుంచి రెండో దశ నిర్మాణ పనులు మొదలవుతాయి. రెండు వేల ముప్పై నాలుగు ఏప్రిల్ నాటికి రెండో దశ కూడా పనులు పూర్తయిపోయి ఉత్పత్తి మొదలవుద్ది అనమాట. సో మొత్తం పదకొండు వందల ఎకరాలు, ఒక ఎకరాకి ఐదు లక్షల చొప్పున దీనికి అలాట్ చేశారు. అవసరమైన అన్ని ఫెసిలిటీస్ ఇస్తాము, కానీ మీరు ఇన్ టైంలో దీన్ని పూర్తి చేయండి అని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. దీనికి సంబంధించిన జీవో కూడా మీరు చూడొచ్చు. సో ఫేజ్ వన్ ఎంత, ఫేజ్ టూ ఎంత, సో మొత్తం ఇన్వెస్ట్మెంట్ టోటల్ పదహారు వేల మూడు వందల యాభై కోట్లు, ఎంప్లాయ్మెంట్ మొత్తం మీద రెండు వేల ఐదు వందలు అనమాట. దీనికి సంబంధించి activity, statutory approvals, construction, machinery erection, commissioning, commencement of commercial production ఎప్పుడెప్పుడు పూర్తవ్వాలి అనేది కూడా చాలా స్పష్టంగా జీవోలో ఇచ్చారు. అంటే ఇంత స్పష్టంగా ఎందుకు ఇచ్చారంటే గతంలో ఇక్కడ ఈ ప్లాంట్ విషయంలో ప్రజల్లో నమ్మకం కోల్పోయారు. వస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు, కానీ పనులు అవ్వట్లేదని. కానీ ఇప్పుడు మాత్రం ముందుగానే చెప్పడం వలన ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత ఇన్వెస్ట్మెంటు, ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు పూర్తి చేస్తారు, ఏ దశలో ప్రణాళిక ఎలా ఉంది, ఇవన్నీ కూడా జీవోలోనే స్పష్టంగా పేర్కొనడం వల్ల కాస్త అకౌంటబిలిటీ, జవాబుదారీతనం పెరిగే అవకాశం ఉంటుంది.
పారదర్శకత పెరిగే అవకాశం ఉంటుంది. సో మీరు ది జీవోలో ఏమిచ్చారంటే external infrastructure facilitation for the power infrastructure, double circuit transmission line four hundred K V from Jammalamadugu substation up along with distribution substation అని చెప్పి, అంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీనికి ఏమేమి ఇవ్వాలి, ఏ రకంగా ఇవ్వాలి, ఎప్పటికి పూర్తి చేయాలనేది కూడా వేశారు. Facilitation for water supply pipe line including acquisition of right of way for such pipeline along with the necessary pumping infrastructure from Gandikota reservoir for an assured water supply of two T M C per annum. అలాగే facilitation for the road infrastructure till site twelve kilometres four lane access road to N H sixty seven and facilitation for railway siding twelve kilometre extension line to the plant from Muddanur railway station. ఇలా land allotment, railway line, road connectivity, అంటే దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా ప్రభుత్వం చూసుకోవడానికి సిద్ధంగా ఉంది. మీకు ఏం కావాలో మేము ఇస్తాం, మీరు పరిశ్రమ పలానా టైంకి ఉత్పత్తి స్టార్ట్ చేయండి అని ప్రభుత్వం చాలా స్పష్టంగా చాలా క్లియర్గా వాళ్ళకి జేఎస్డబ్ల్యూ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. సో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మొదలవుద్ది, రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్లో ప్రొడక్షన్ మొదలవుద్దని నమ్మొచ్చు. మొదలైన తర్వాత ఇంకేమైనా ఆటంకాలు ఉంటే చెప్పలేం. Thank you.